హాయ్, హలో, అందరికీ నమస్కారం అండి. నేను మీ ఆనందిని. ఫ్రెండ్స్, ఈరోజు డేట్ వచ్చేసి నవంబర్ 19, 2024. ఇవాళ మంగళవారం. బయట నుంచి 20 16,000 బస్తాలు చిల్లర వచ్చినాయండి. కొత్త యొక్క 1000 నుంచి 1500 అనుకుంటున్నాను నేను, కరెక్ట్గా కాదు ఇన్ఫర్మేషన్. 1000 నుంచి 1500. సీడ్ రకాల్లో 1081, తర్వాత కర్నూలు డిడి, తేజాలు ఇవి కనబడ్డాయండి. ఇప్పుడు కర్నూలు డీడీలు వచ్చేసి అండి, ఎరుపు అయితే మచ్చకాయ తగులుతున్నాయి. మీడియాలు 9,000 నుంచి 10,000 దాకా మీడియం బెస్ట్ రకాలు జరిగినాయండి. బెస్ట్లు 12,000 జరిగితే డీలక్స్ 13,000, సూపర్ డీలక్స్ 13,500 కొత్త వేసారండి. ఒరిజినల్ కర్నూలు డీడీ బాగుందండి, పర్లేదు, రేట్ ఇస్తున్నారు ఒరిజినల్ కర్నూలు డీడీకి. ఇక 1081 ఉన్నాయండి. మీడియం బెస్ట్లు రకాలు కనబడ్డాయి. 9,000 నుంచి 10,000 అడుగుతున్నారు మీడియం బెస్ట్. కొద్దిగా బెస్ట్ ఉన్నా కూడా 11,000 అడిగారు. డీలక్స్ మళ్ళీ 1081 12,000, 12,500 పడ్డాయండి. కానీ ఆ 1081 లైట్ కలర్ ఉండకూడదండి, థమ్స్అప్ కలర్ ఉంటేనే పోతున్నాయి. లైట్ కలర్ ఉంటే అడగట్లేదు ఎవరు. లైట్ కలరు మ్యాక్సిమంగా 10,000 అడిగారు, ఎంత బెస్ట్ డీలక్స్ అయినా సరే. 1081కి డిమాండ్ లేదండి. పౌడరు కలరు రెండు ఫెయిల్ అయింది అది. దాని తర్వాత తేజాలండి. కొత్త ఈ తేజాలు మ్యాక్సిమంగా మచ్చకాయలు తగులుతున్నాయండి. 13,000 నుంచి 14,000 దాకా బెస్ట్లు, 14,500 దాకా బెస్ట్, డీలక్స్ 15,000 చూశాను. సూపర్ ఏం కాదు, నాకు కనపడింది ఇయ్యనండి. మచ్చకాయ తగులుతున్నాయి. మెయిన్ ఏంటంటే మచ్చకాయ తగులుతున్నాయి, కొద్దిగా లైట్ కలర్ కూడా తగులుతున్నాయి. గద్వాల ఏరియా నుంచి అనుకుంటున్నాను నేను వచ్చినాయి. పత్తికొండ ఏరియా రకాలు కూడా మచ్చకాయ తగులుతూనే ఉన్నాయండి, చూశాను కాబట్టి చెబుతున్నాను. మచ్చకాయ తగులుతున్నాయి. బెస్ట్లే 14,000, 14,500, డీలక్స్ 15,000. సూపర్ ఏం కాదులే కొత్త. కానీ నేను చూసింది తాళ్ళు రకాలండి. తాళ్ళు వచ్చేసి 4,500 నుంచి రంగులు బాగోట్లేదండి. 4,000 నుంచి 4,500 రంగు బాగోవు. రంగులు బాగుంటే మాత్రం 5,500, 6,000 డీలక్స్ తాలు. సూపర్ డీలక్స్ తాలు ఉంటే 7,000 అండి. ఎరుపులాగా ఉంటాయి, ఖచ్చితంగా ఎరుపులాగా ఉంటాయి సీడ్ తాలు. తేతాలు వచ్చేసి 8,000, 8,500, 9,000 ఎక్కువ చూశాను. ఎరుపులాగుంటాయి అచ్చంగా కలగలుపులు 9,500, 10,000 పడ్డాయండి తేతాలు. ఇదేనండి కొత్త ఇన్ఫర్మేషను. ఇక ఏసీ గురించి మాట్లాడుకునే ముందు నాది చిన్న రిక్వెస్ట్ అండి. మార్కెట్ బాగా స్లోగా ఉంది సీడ్ రకాలకు కానీ 34లకు కానీ. తేజ అన్న బెస్ట్ డీలక్స్ అడుగుతున్నారు కానీ మిగతా రకాలు అసలు సూపర్ 10, 34లు కూడా బాగా స్లోగా ఉంది. సీడ్ రకాలు మరీ డెడ్ స్లోగా ఉంది. ఒక 341 బాగుంది మళ్ళీ మార్కెట్. 341 ఏంటంటే పౌడర్కి పనికొచ్చిద్దండి, పౌడర్కి బాగుండిద్ది ఒరిజినల్. 341 అయితేనే డిమాండ్. మళ్ళీ మార్కెట్ సీడ్ రకాలు ఏమైనా సరే బాగా డల్లుగా ఉందండి. 34 సూపర్ 10 కూడా డల్లుగా ఉంది. చివరి దాకా చూడండి, మార్కెట్ రిపోర్ట్ ఏందని చెప్తాను. లైక్ చేయడం మర్చిపోమాకండి. ఏ రోజు మార్కెట్ ఆ రోజే చూడండి, పాత వీడియోలు చూడమాకండి. నిన్నటి ఇవాళకి మార్కెట్ స్లోగా ఉంది. ముందుగా మనం కర్నూలు డీడీల గురించి మాట్లాడుకుంటే కర్నూలు డీడీలు లాస్ట్ ఇయర్ ఈ రంగులు బాగుంటే 8,500, 9,000 అడిగారండి. కాకపోతే అన్ని పోట్ల ఎక్కడన్నా ఒకలాట నిండు రంగులు ఉంటే పోతున్నాయి. ఈ సంవత్సరాన్ని మీడియాలు మీడియం బెస్ట్ రకాలు ఉంటే 10,000 నుంచి 11,000, 12,000 దాకా చూశాను. నిండు రంగులు బాగుంటాయి, డార్క్ కలర్ ఉంటేనే 12,000 వస్తారు, మీడియం బెస్ట్ సైజు ఉంటాయి. బెస్ట్ 13,000 చూశాను, డీలక్స్ 14,000 చూశానండి. కర్నూలు డ్యూటీ బాగుంది, సూపర్గా ఉంది క్వాలిటీ, థమ్స్అప్ కలరు, పట్టి ఉంది, సైజు ఉంది, ఏసీ. ఇంకా నంబర్ 5 విషయానికి వస్తే నంబర్ 5లు డీలక్స్లు మార్కెట్లో లేవు. మీడియాలు మీడియం బెస్ట్ రకాలు 9,000 నుంచి 10,000, 11,000 కొద్దిగా సైజు ఉండి లైట్ కలర్ ఉంటే మ్యాక్సిమం మీడియం బెస్ట్లు బాగుంటాయి. బెస్ట్లు 12,000 నుంచి 13,000 దాకా చూశానండి. డీలక్స్ నాకేం కనపడలేదు. 13,000, 13,500 బెస్ట్ బాగానే ఉండే నంబర్ 5 కౌంటర్ సేల్ పనికొస్తాయి. 12,000 నుంచి వేశారు బెస్ట్లు, చూశాను కాబట్టి చెబుతున్నా. ఇక 273 కుబేరా 9,000 నుంచి 10,000 బెస్ట్లు డీలక్స్లే అడుగుతున్నారండి. ఇంకా 11,000 అండి టాప్ ఉంటే క్వాలిటీ. 273 కానీ కుబేరా కానీ డీలక్స్ సూపర్లు ఉంటే బెస్ట్లే బాగున్నాయండి. 9,000 నుంచి 10,000 అడిగారు, అన్ని చోట్ల సేల్ లేదు 273 కుబేరా. ఇక మనకు 5531 సింజెంటా, సారీ 341 గురించి మాట్లాడుకుందామండి. 341లో వచ్చేసి లాస్ట్ ఇయర్ సేల్ లేదండి పెద్దగా, అస్సలు లేదు. ఈ సంవత్సరాన్ని అడుగుతున్నారు. ఒరిజినల్ 341 అయితేనే మీడియం బెస్ట్ రకాలు 11,000, 11,500, 12,000 సైజులు ఉంటాయి, నిండు రంగులు ఉంటాయి. బెస్ట్లు 12,500 నుంచి 13,000, డీలక్స్ 14,000 చూశాను. సూపర్ డీలక్స్ 15,000 వేసారండి ఒక చోట, ఎక్సలెంట్ క్వాలిటీ. 14,500, 14,800, 15,000 అట్లా మూడు రేట్లు పడ్డాయి. Original 2341 excellent quality, super సైజులు ఉంటాయి, కలర్ కూడా థమ్స్అప్ కలర్ ఉంటాయి. ఒరిజినల్ 341కి డిమాండ్ ఉందండి. తర్వాత 5531 సింజెంటా బ్యాడిగి వచ్చేసి లాస్ట్ ఇయర్ కూడా నిండు రంగులు ఉంటాయి, తెల్లపర మచ్చక ఎక్కడైనా ఒకటి ఉన్నదానికే డిమాండ్ 8,000, 8,500. ఈ సంవత్సరాన్ని మీడియాలు 9,000, 9,000 నుంచి మీడియం బెస్ట్లు 10,000 చూశాను. బెస్ట్లు 11,000, 11,500, డీలక్స్ 12,000 చూశాను. సూపర్ డీలక్స్ అయితే కాదు, 12,000 డీలక్సే చూశాను. బాగుంది 5531. 355 బ్యాడిగి కూడా సేమ్ అండి. లాస్ట్ ఇయర్ పోవట్లేదు, ఈ సంవత్సరానికి అయితే మీడియాలు రంగులు బాగుంటాయి 8,500. మీడియం బెస్ట్లు అయితే 10,000 అండి తొడాలు తీయడానికి మనకు వస్తే. బెస్ట్లు 11,000, 11,500, ఉన్న దాంట్లో బెస్ట్ కమ్ డీలక్స్ 12,000 చూశాను. 12,000 పైన నేను ఎక్కడ చూడలేదు. బాగుంది, 12,000 అయినా బెస్ట్ కమ్ డీలక్సేనండి. 355 బాడీ బాగుంది. ఇంకా క్లాసిక్లు వచ్చేసి 8,500 నుంచి 9,000, మీడియం బెస్ట్లు 10,000, అదే బెస్ట్ అదే మీడియం బెస్ట్ సైజులు ఉంటాయి 10,000. డీలక్స్ 11,000 అండి క్లాసిక్. 275, 279 నామ్ధారి నంబర్ 5 కూడా డీలక్స్లే 11,000. మీడియం బెస్ట్లు అయితే 8,000, 8,500, 9,000 అడిగారండి. మంచి రకాలు కూడా మీడియం బెస్ట్ రకాలే 8,000 నుంచి 9,000 అడిగారు. సీడ్ రకాలు 275, 279 క్లాసిక్లు ఇవి కూడా నేను చూశాను కాబట్టి చెబుతున్నా. బెస్ట్లే 10,000 అండి సీడ్ రకాల్లో ఈ రకాలు. అది కూడా బాగా సేల్ లేదండి, బాగా డల్లుగా ఉంది సేల్ సీడ్ రకాల్లో.
ఇక ఆర్మూర్ విషయానికి వస్తే అండి, ఆర్మూర్ ఇవాళ స్టడీ మార్కెట్. మీడియాలు 8,500 నుంచి 9,000, మీడియం బెస్ట్లు మీడియాలు సైజులు ఉంటే 10,000 దాకేస్తున్నారు సైజులు ఉంటే. మీడియం బెస్ట్లు 11,000 దాకేశారు. బెస్ట్లు 11,500 నుంచి డీలక్స్ 12,000 వేశారు. అంతే, 12,000 ఆర్మూర్. రోమి 26 అసలు డీలక్స్లు కనపడలేదండి, నాకైతే కనపడలా. మామూలుగా మీడియం బెస్ట్ రకాలు కనపడ్డాయి 10,000 నుంచి 12,000. బెస్ట్ 13,000 చూశాను, సైజ్ తక్కువ, అంతేనండి నేను చూసాను, డీలక్స్లు ఏం లేవు. షార్క్ 1 జీనీ 2626 10,000 నుంచి 12,000 దాకా మీడియం బెస్ట్లు. బెస్ట్లు 12,500 నుంచి 13,000 చూశాను. డీలక్స్ 13,500 చూశానండి. మన షార్క్ 1లు జీనీ 2626. ఇక మనకు ఎల్లో గోల్డ్ కనబడిందండి, 15,000 నుంచి 16,000 చూశాను. ఎల్లో గోల్డ్ మీడియం బెస్ట్లు, డీలక్స్లు కాదు. లావ్ టైప్ కనపడలేదు. 2043 మాత్రం బెస్ట్ డీలక్స్ సేల్స్ అయినాయి. మీడియం బెస్ట్లు 10,500, 11,000 వేశారు. బెస్ట్లు 11,500, డీలక్స్ 12,000, 12,500 చూశాను. బాగుంది క్వాలిటీ, మీకు వీడియో పెడతాను. 204 12,500 క్వాలిటీ డీలక్స్ బాగుంది, మీకు వీడియో పెడతాను చూడండి. బంగారం మీడియాలు మీడియం బెస్ట్లు 9,000 నుంచి 10,000, 8,500 నుంచి 10,000 లోపేనండి మీడియం బెస్ట్ రకాలు. బెస్ట్లు 12,000 చూశాను, బాగున్నాయి క్వాలిటీలు. డీలక్స్లు ఏం కాదు, బెస్ట్లే 12,000 చూశాను, మీకు వీడియో పెడతాను చూడండి. డీలక్స్లు ఏం కనపడలే బంగారం. 334 విషయానికి వస్తే మీడియాలు 8,000, 8,500 నుంచి 9,000నండి. మీడియం బెస్ట్లు 10,000, 10,500, నిండు రంగులు ఉంటే 11,000 మీడియం బెస్ట్లు. బెస్ట్లు 12,000, 12,500, డీలక్స్ 13,000, 13,500, 14,000 super deluxe 334. Super 10 అయితే బెస్ట్ 12,500 నుంచి 13,000, డీలక్స్ సూపర్ 10 14,000, 14,500 top quality. Top quality super 10 14,500 top. Teja విషయానికి వస్తే తేజ పర్లేదండి, బాగుంది. పిక్కలు మీడియాలు 9,000 నుంచి 10,000, 11,000 మధ్యలో జరిగినాయి, మంచి రకాలు. మీడియం బెస్ట్లు 12,500, 13,000 దాకా చూశానండి, అంతమించి చూడాల. బెస్ట్ బాగుందండి మార్కెట్, 14,000, 14,500, బెస్ట్ ప్లస్ ఉంటే 15,000, డీలక్స్ 15,500, సూపర్ డీలక్స్ 16,000, excellent quality 16,500. ఒక లాట్ అయ్యిందండి, మచ్చ అయితే మాత్రం 16,500 వేయచ్చు. సూపర్ ఉంది క్వాలిటీ, అట్లుంది క్వాలిటీ. కానీ 16, 15,500, 16లో డీలక్స్ సూపర్ డీలక్స్ దొరుకుతున్నాయి మార్కెట్లో. ఏదో 16,500 ఎక్కడన్నా సూపర్ డీలక్స్లు ఎక్సలెంట్ క్వాలిటీలు జరుగుతున్నాయి మార్కెట్ తేజాలు. తాలు విషయానికి వస్తే తేతాలు ఎక్కువ 7,000, 7,500, డీలక్స్ తాలు ఉంటే 8,000. సీడ్ తాలు 4,000, 4,500 నుంచి 5,000 ఎక్కువ జరుగుతున్నాయి. కలగలుపులు ఉంటే 6,000 వస్తున్నారు. 34 తాలు కూడా 5,000, 5,500 రన్నింగ్ జరిగిందండి, నేను చూసి చెప్తున్నాను. 6-3 తాలు కూడా 6,000 నుంచి 7,000 జరుగుతుంది. మార్కెట్ స్లోగా ఉంది ఈ రోజు మార్కెట్. ఆ రోజే చూడండి, లైక్ చేయడం మర్చిపోమాకండి. రేపు మార్కెట్తో కలుస్తాను. బాయ్.